పెద్దలు ఎన్డీఏ గవర్నమెంట్ సంబంధించిన కుటుంబ సభ్యులకు వేదిక ముందున్న నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ఉందో మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే సాగునీటి ఎన్నికలు జరపడుకోవడం అదేవిధంగా రైతులకి మేలు చేసే ఎలక్షన్ రైతే రాజుగా బతకాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఎలక్షన్ నడుపుకుంటూ ఈ సాగునీటి సమస్య ఎన్నికలకు నీరు అందించాలా నీటి ద్వారా పంటలు బాగా పండించుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఎన్నికలు జరుపుకోవడం ఆ ఎన్నికల కారణంగా ఈరోజు ఎన్నికైన ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్ మెంబర్స్ అందరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చి వారికి ఈ సన్మాన కార్యక్రమానికి మన నియోజకవర్గం తరఫున ఈరోజు పెట్టుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం ఎందుకంటే మన నియోజకవర్గంలో మూడు మండలాల్లో ఉన్న హెచ్ఎంసీ కావచ్చు ఎల్ఎంసీ కావచ్చు హెచ్ఎల్ఎస్ కావచ్చు ఆంధ్రజేమ కావచ్చు అన్ని విధాలుగా ఆ నీటి ఆ నీటి ద్వారా మన నియోజకవర్గంలో ఉన్న చెరువులు కావచ్చు దాదాపుగా పదకొండు చెరువులు ఎనిమిది కాలువలు మొత్తం పంతొమ్మిది నీటి సంఘాల ఎన్నికలకు ఈరోజు సన్మాన కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం ఆ సంఘాలకు ఆ నీటి చెరువులకు మన ప్రభుత్వం వచ్చింది రైతుల్ని ఆదుకోవాలని రాబోయే రోజుల్లో కూడా ఆ చెరువులు ప్రశ్న మాటిస్తున్నా ఇరిగేషన్ ద్వారా ఆ చెరువుని అభివృద్ధి చేసేదానికి కూడా నిధులు కేటాయించి భవిష్యత్తులో నీటిని సరఫరా చేసుకునే దానికి అవకాశం కల్పిస్తానని చెప్పి అందరూ కూడా మాట్లాడి ఈ ఎన్నిక గురించే కాదు ఆ ఒక గుర్తింపు వచ్చి ఆ కాలువ మరమ్మతులు చేయించి ఆ నీటిని నిలువ చేసేదానికి కూడా అవకాశం మన ప్రభుత్వం ఎల్లో పేలుగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటున్నా అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు పెట్టి రైతులు బాగుండాలా రైతు కుటుంబాలు కూడా బాగుండాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ సాగునీటి ఎన్నికలు జరుపుకోవడం మన రైతులు కూడా అదృష్టంగా ఉండాలని చెప్పే సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా ఈ ఎన్నికే కాదు రాబోయే రోజుల్లో ఏ ఎన్నికొచ్చినా కూడా ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు కాను నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి ఈరోజు మనం ప్రభుత్వం ఈరోజు ఎన్డిఏ గవర్నమెంట్ ద్వారా ఈరోజు ప్రభుత్వం మనము పరిపాలిస్తున్నామంటే రాబోయే రోజుల్లో ఏ వచ్చినా కూడా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు ఏ ఎన్నికలు వచ్చినా కూడా అందరికీ సమానవంతంగా అందరి సమానంగా అన్ని కులాలకి న్యాయం చేస్తామని చెప్పి మీ అందరికీ మాదిస్తున్నా ఎందుకంటే ఈరోజు ఎంతో మంది రెడ్డి అధ్యక్షులు ఇప్పుడు ఎన్నికైన వాళ్ళు వాళ్ళ మనసులో కూడా లేదు ఈ అధ్యక్షులు అవుతామా మెంబర్స్ అవుతామా అనేది కూడా వాళ్ళ మనసులో లేకపోతే ఈరోజు చే ఎత్తితే వాళ్ళు ఈరోజు రాజకీయంగా ఈరోజు రాజకీయానికి వాళ్ళు ముందుకొస్తున్నారు ఎందుకంటే నా అదృష్టం కూడా రెండు వేల సంవత్సరంలో ఎన్నికల రాజకీయంగా నేను మొదలు పెడితే ఈ ఇరవై నాలుగు సంవత్సరాలకే ఒక సర్పంచ్తో మొదలుకొని జడ్పీటీతో మొదలుకొని మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి మరి ఈ గుంటకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదం గెలిచినందుకు నేను అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మా చిన్న ఊరు పల్లె అలాంటి పల్లెలో ఈరోజు ఈ స్థాయికి ఆ దేవుడు కల్పించాడు అది ఏమో కానీ ఆలూరు నియోజకవర్గంలో ఒక వాలంటీర్ని వదులుకొని జెడ్ పిటిషన్ అన్ని కూడా ఎన్నిక చేసి అభంశుభం తేలికున్న నాయకులను కూడా ఒక నాయకుడిగా చన్నమణ చేయించి ఈరోజు కాలాలు ఎగరేసుకునే రాజకీయం ఆలూరులో చేశానని చెప్పి సందర్భంగా అలాంటి రాజకీయమే ఈ పంటగా మీ కూడా పదవులు శాశ్వతం కాదు రాబోయే రోజుల్లో ఏ వచ్చినా కూడా అన్ని కులాల వారికి సమానంగా తీసుకు రాజకీయం తెలుగు ఉన్నవాడు వాడు కూడా రాజకీయం నేర్పించేదానికి కూడా మీకు ముందుంటానని చెప్పి నేను మనం చేస్తున్నా ఎందుకంటే నా రాజకీయం మన ఇంట్లో కూర్చొని రాజకీయం చేసేది కాదు మీ ప్రజల ముందుకొచ్చి మన ఒక కుటుంబ లెక్క వచ్చి ఇలాంటి సభలో అందరూ పాలు పంచుకొని ఈ రాజకీయం ఇలా చేయాలా ఈరోజు ఈ స్థాయి మీరు ఇది ఉండండి ఈరోజు ఈ ఈ ఎన్నికల్లో మీరు ఉండండి అని దశలవాదుగా ఎన్నుకునే దానికి అవకాశం కల్పించే జవాబుదారి నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా ఈరోజు ఎవరో ముందుకు పోతారు ఎవరో రాజకీయం అయిపోయిందనేది కాదు కేవలం ఆరు నెలల్లోనే ఏ గ్రామంలోనైనా కూడా మీ పిలిచి మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్రామంలో పెద్ద మనుషులను పిలిచి ఆ గ్రామస్తులను పిలిచి స్టోర్లు కావచ్చు ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు ఆ గ్రామానికి సంబంధించిన అన్ని పదులు కూడా ఒక కుటుంబ సభ్యులను మమేకమై అన్ని కులాన్ని సమానత్వం చేసి ఈరోజు రాజకీయం నడుపుతున్నాం కాబట్టి అలాగే రేపు సర్పంచ్ ఎన్నికైనా జడ్పీ సేందుకైనా ఎంపిడి సేందుకైనా ఈ కులస్తుడైతే బాగుంటుంది ఇలాంటి వాళ్ళు అన్ని కులాలకి న్యాయం చేస్తామని చెప్పేసి మీ అందరి ద్వారా మీరు ఏమి చెప్తే ఆ రకంగా రాజకీయానికి భవిష్యత్ కార్యక్రమానికి నేను మీరు వంతు సహాయ సహకారంగా వంతు ఉంటుంది ఏ ఎన్నికొచ్చినా కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుడిగా ఉండి ఏదైనా కొన్ని టైంలో తప్పులు జరిగినా మీరు చెప్పండి ఖచ్చితంగా దాన్ని సరిచేస్తా సరి చేసి ముందుకు తీసుకుపోయే జవాబుదారి నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మనం నేర్చుకున్నాం అదేవిధంగా జనసేన పార్టీ పెద్దలకి కానీ బీజేపీ పెద్దలకు కానీ ఈరోజు మీరు కూడా రేపు రాబోయే స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో పోటీ చేస్తామన్నా ముందుకు ముందే వచ్చి మీరు కోరుకుంటే ఖచ్చితంగా ఈ రెండు పార్టీకి కూడా అవకాశం కల్పిస్తానని చెప్పి చేస్తున్నా అదేవిధంగా మనకి రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి ఒంటికాల్ మున్సిపాలిటీ గుత్తి మున్సిపాలిటీ ఉన్నాయి అలాంటి మున్సిపాలిటీలో కూడా అన్ని కులాల కూడా సమానంగా రాజకీయాన్ని నేను చూపిస్తానని చెప్పే సందర్భంగా మాటిస్తున్నా జడ్పీ కావచ్చు ఎంపీపీ కావచ్చు రాబోయే రోజుల్లో కూడా జడ్పీ చైర్మన్ చేసే కూడా అవకాశం కల్పిస్తానని చెప్పే సందర్భంగా నేను మాటిస్తున్నా నేను మాట ఎందుకు చెప్తున్నానంటే రాజకీయంగా నేను అజాత శక్తులు అజాత శత్రు అంటే నాకు ఎవరు శత్రులు లేరు ఆ రోజుల్లో కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నా ఈ రోజు అనంతపురంలో కూడా ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే నిన్ననే మనకు అటాచ్మెంట్ ఉన్న తాడపత్ర నియోజకవర్గం కావచ్చు గురుపండ నియోజకవర్గం కావచ్చు ఆ గ్రామం సంబంధ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా నేను ఒక సొంత తమ్ముడుగా చూసుకొని నాతో వాళ్ళు కూడా మంచుకొని పాలు పంచుకొని ఈసారి ఈ అవకాశం కల్పిస్తాం నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఉన్న అవకాశం కల్పిస్తాము ఖచ్చితంగా మనం కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి ఆ పెద్దలు కూడా చెప్పడం కూడా నాకు మీ అందరికీ మాటిస్తున్నా ఏ ఎన్నికలు వచ్చినా మీ అందరినీ కలిసిమెలిసి నేను అజాత శత్రువు ఎందుకు చెప్పానంటే నన్ను ఎవరు కూడా శత్రుగా చూసుకోరు ఈ జిల్లాలో కూడా ఏమంటారు ఎందుకో కానీ అదృష్టంగా